Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో నూతన సంవత్సర మరియు సంక్రాంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి సీనియర్ విభాగం బండలాగుడు పోటీని నిర్వహిస్తున్నారు. తేదీ పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం రోజున ఈ యొక్క సీనియర్ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సీనియర్ విభాగానికి సంబంధించి మొత్తం ఎనిమిది బహుమతులు. మొదటి బహుమతి ఎనభై వేలు, రెండో బహుమతి డెబ్బై వేలు, మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి యాభై వేలు, ఐదో బహుమతి నలభై వేలు, ఆరో బహుమతి ముప్పై వేలు, ఏడో బహుమతి ఇరవై వేలు, ఎనిమిదో బహుమతి పదివేల రూపాయలు. మరి ఈ యొక్క కార్యక్రమానికి కన్వీనర్స్ గా సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు మందాడి చిదంబరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, రేమట్ట గిడ్డయ్య నాయుడు గారు. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి యాంకర్స్ గా గోపాల నరేష్ మరియు రెహమాన్ పాషా గారు. గౌరవ పెద్దలు కన్వీనర్ల సూచన మేరకు ఈ యొక్క కార్యక్రమానికి సీనియర్ విభాగం ఎడ్ల జత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కన్వీనర్ మందాడి చిదంబరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు మరియు టీసీఆర్ బుల్స్ అధినేత చిన్నపరెడ్డి గారి ఆహ్వానం మేరకు మన channel R K Kanna creation YouTube channel నుండి లైవ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. కోర్టు విషయానికి వస్తే గత సంవత్సరం నిర్వహించిన చోటే కోర్టు గట్టి కోర్టు చాలా చక్కగా ఉంది. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క రైతు సంబరాలను నిర్వహించడం జరుగుతుంది. గౌరవ పెద్దలు ఒంగోలు జాతి పశు పోషకులు టీసీఆర్ బుల్స్ అధినేత చిన్నపరెడ్డి గారు మరియు ఎంపీటీసీ మల్లయ్య గారు, కోటీశ్వర్ గారు, మల్లేష్ గారు, నాగరాజు గారు, పర్వతాలు గారు, కురుమయ్య గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఎలాంటి సదుపాయాలు సమకూర్చనున్నారు, ఈ యొక్క రైతు సంబరాలు ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారనేది ఈ యొక్క కమిటీ సభ్యులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
ప్రస్తుతానికి మనకు ఇక్కడ ఒంగోలు జాతి పశుపోషకులు టీసీఆర్ బుల్స్ అధినేత చిన్నపరెడ్డి గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే అన్న. మనకి ఇక్కడ రైతు సంబరాలు ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు, ఏ విధంగా నిర్వహించారు, మరి ఈ సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలకు మరి వచ్చేటటువంటి ఎద్దుల జాతలకు మీరు ఎలాంటి ఆహ్వానం పలకనున్నారు?
గత పద్నాలుగు సంవత్సరాల క్రితము బండలాగుడు స్టార్ట్ చేయడం జరిగింది ఐదు వేలతోని. అటువంటి పంద్యాలు దినదినాభివృద్ధి చెంది ప్రతి సంవత్సరము ఒక కరోనా టైంలో ఒక సంవత్సరం తప్ప మిగతా అన్ని నడిపించుకుంటూ వచ్చినాం. ఇంతకుముందు ఐదు ప్రైజులు పెట్టేవాళ్ళం, యాభై అరవై కాంచి కిందికి పెట్టేవాళ్ళం. ఈసారి ఎంత బాగా ఘనంగా చేయాలనే ఉద్దేశంతో ప్రైజులు బాగా ఎనిమిది ప్రైజులు పెట్టినాం. ఫస్ట్ ప్రైజ్ ఎనభై వేలు, డెబ్బై వేలు, అరవై వేలు, యాభై వేలు అట్లా ఎనిమిది ప్రైజులు పెట్టినాం.
పది పది తగ్గించుకుంటూ పెట్టినారు.
ఈసారి పది పది తగ్గించుకుంటూ పెట్టినాం. ఘనంగా ఈసారి సంక్రాంతి సంబరాలు చేయాలనే ఉద్దేశంతో ఇది.
ఇక్కడ అదేవిధంగా ఎంపీటీసీ మల్లయ్య గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే అన్న.
అందరికీ నమస్కారం. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ తాడూరు గ్రామంలో బండ బండలాగుడు పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కరోనా సందర్భంలో ఒకసారి తప్ప దాదాపు పద్నాలుగు సంవత్సరాలకి వెళ్ళి కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా రైతుల్లో ఆనందం నింపడానికి రైతు సంబరాలు ఎద్దుల బండలాగుడు పోటీలు తాడూరు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూల్ కాంగ్రెస్ శాసనసభ్యులు కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, అలాగే ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానించుకుంటూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎద్దుల బండలాగుడు పోటీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ జతలు ఎద్దుల జతలు ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో వారికి సదుపాయాలు, వచ్చిన వారికి భోజన సదుపాయం కూడా ఏర్పడినాం.
ఏర్పాటు చేస్తాం.
ఈ ఎద్దుల జతలు ఎన్ని జతలు వచ్చినా కూడా ఒక్కొక్క జత వెంబడి ఎంతమంది ఉన్నా కూడా వారికి భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తూ ఉన్నాము ఈ తాడూరు కమిటీ ఆధ్వర్యంలో. దీనికి మండలంలోని ఈ నియోజకవర్గం ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి, అదేవిధంగా ఈ ఎద్దుల జతలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ ప్రజలు తిలకించి విజయవంతం చేయగలరని కోరుతా ఉన్నాం.
నా పేరు యార కోటేశ్వర్, తాడూరు లోకల్. రెండు తెలుగు రాష్ట్రాల మరియు అంతర్రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఈ వృషభ రాజముల బండలావుడు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మాకు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు మరియు గ్రామ ప్రజలు, మండల లీడర్లు అందరు సహకరిస్తున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ఈసారి బండలావుడు కార్యక్రమం చేపడుతున్నాం. ఏ జతలకు కూడా అంతరాయం కలగకుండా వచ్చిన వాళ్ళ టీం సభ్యులకు కానీ ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలు సమకూరుస్తామని మనవి చేస్తున్నాను. కాబట్టి కార్యక్రమానికి ఎద్దుల జత యజమానులు కానీ రైతు సోదరులు కానీ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.